Dachepalli friends to service foundation వ్యవస్థాపక అధ్యక్షులు దాచేపల్లి గ్రామ 2006-2011 సర్పంచి తంగెళ్ల శ్రీనివాసరావు జన్మదిన వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. తంగెళ్ల శ్రీనివాసరావు ఆయన కుమార్తె రేవతిల పుట్టినరోజులు ఒకే రోజు కావడం విశేషం. ఈ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల, AP model school, Guru Aditya public school విద్యార్థుల మధ్య పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్నంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు కేకును పంపిణీ చేశారు. అనంతరం ఏపీ మోడల్ స్కూల్లో 70 మంది పిల్లలకు ప్లేట్లను పంపిణీ చేశారు.
ప్రయాసపడకూడదు. మానవ సంబంధాలు మనకు మెరుగుపడాలి. హ్యాపీ సార్ అని చెప్తారు, కానీ అవన్నీ ఏం చేయకపోతే బొట్టు పెట్టారు సార్ మీరు అంటారు.
పడేసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసి పెడితే అర్థమవుతుందా మీకు? వాయిస్ ఎక్కడ పడితే అక్కడ గ్రీన్
ప్రిన్సిపాల్ మేడం గారు.
మేడం.
కోవడం కోసం, సమస్యల పరిష్కారం కోసం, సమస్యల మీద స్పందించే కోసం స్కూల్ యాజమాన్యం పేరెంట్స్కి కానీ అనవసరమైనటువంటి ప్రలోభాలకు పెట్టకుండా చేస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యం వారికి, సిబ్బంది వారికి ధన్యవాదాలు తెలియజేసే వాళ్ళకి పెన్స్ 300 మంది nursery, LKG, UKG, first and second వరకు పెన్సిల్స్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి పెన్స్, టోటల్గా 550 మెంబర్స్కి మనవాడు పెన్సిల్స్ ఇవి తీసుకొస్తామని చెప్పారు. ఏవైతే అవి యూజ్ చేసుకోండి. అలాగే కేక్స్ కూడా తెచ్చారు. వెంటనే కేక్స్ డిస్ట్రిబ్యూట్ చేసి వారిని భోజనాన్ని పంపిస్తున్నారు. వాళ్ళు ఆ బండి నుంచి వచ్చారు. పెన్సిల్ మొత్తం క్లాసులో కూర్చోబెట్టి ఇచ్చేయండి.
వారి కుమార్తె యొక్క జన్మదినోత్సవ వేడుకల్ని ఇక్కడ జరుపుకుంటూ దాని ప్రతీకగా ఉన్నటువంటి కేకును కట్ చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొడుతూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. తదుపరి వారి సేవా కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ సంచులు వాడితే పర్యావరణానికి అది ఎంతో ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్లాస్టిక్ సంచులు, పాలిథిన్ కవర్స్ వాడకుండా.